హాయ్, హలో, నమస్తే, welcome to Telugu Capital T V. నేను మీ రమ్య. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో చూశాను, valentinesday గురించి మాట్లాడుతూ చాలా అసభ్యకరంగాను లేకపోతే గించపరిచినట్టు మాట్లాడుతున్నారు. అసలు ఈ valentinesday అంటే ఏంటంత కోపం మీ పెద్దవాళ్ళకి అన్నది నాకు అర్థం కాదు. సో ఈ టాపిక్ గురించి ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి ఉన్నారు లైఫ్ స్టైల్ కోచ్ అలాగే సైకాలజిస్ట్ రఘుప్రియ గారు. అమ్మ నమస్కారం.
నమస్తే.
ఏంటమ్మా ఇది మీకు నచ్చదా valentinesday అంటే?
అసలు ఏంటి ఏంటి నచ్చాలి ఇందులో నాకు?
అంటే చూశాను, ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళది కదా, ఈ జనరేషన్ ఇది.
అవును. హ్మ్.
సో valentinesday సెలబ్రేట్ చేసుకోవడం అన్నది వాళ్ళ ఇష్టపూర్వకంగా ఇష్టమున్న వాళ్ళే చేసుకుంటారు. ఇష్టం లే ఇష్ట సెలబ్రేట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు చేసుకుంటున్నారు, సెలబ్రేట్ చేసుకోవద్దు అనుకున్న వాళ్ళు మా ఏజ్లోనే ఉన్న వాళ్ళు చేసుకోవట్లేదు.
అంటే ఇష్టం అంటే ఏంటి? ప్రేమ అంటే ఏంటి? అవును.
బట్ చేసుకున్న వాళ్ళతో మీకు ప్రాబ్లం ఏంటి?
అసలు అసలు ఎందుకోసం చేస్తున్నారు? అసలు what is the meaning of Valentine's Day?
ఇప్పుడు మీరు తింటున్నారు కదా, అది మీ ఇష్టం.
అవును.
ఏ టైంకి తింటున్నారు అన్నది మీ ఇష్టం.
ఆ! ఇది హార్మ్ లేదు, సొసైటీ ఏమి కాదు అందు. మన ఆరోగ్యం కోసం తింటున్నాము, మనం బాగుండడం కోసం తింటున్నాము. కానీ valentinesday అంటే దానివల్ల ఏంటి? మీ తల్లిదండ్రుల్ని అవమానపరుస్తున్నారు. పార్కులంట, పుట్టలంట, చెట్టులంట, ఏంటి అసలు అది?
అది చూస్తున్నారా మీరు?
మనకి చూస్తున్నాం కదా, తెల్లారులేస్తే ఎన్ని వీడియోస్ చూస్తున్నాము. ఏంటి ఆ పార్కులంటే తిరగడం అంటే తల్లిదండ్రుల ప్రేమ కన్నా ఎక్కువైపోయింది ఆ ప్రేమలు. ఎన్ని చూస్తున్నాం ఈ రోజుల్లోని. అసలు ప్రేమ అంటే అర్థం ఏంటి చెప్పండి మీ యూత్? నాకు అసలు అర్థం కావట్లేదు. నాలుగు షాపింగ్లు, నాలుగు సినిమాలు, నాలుగు వస్తువులు కొనుక్కోవడం అదా ప్రేమ అంటే?
అంటే మీ ఉద్దేశంలో ప్రేమ అంటే ఏంటి? అంటే ఒకే క్యాస్ట్ అబ్బాయిని ప్రేమించాలి, ఒకే క్యాస్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, ఆయన చచ్చిపోతే అలానే ఉండాలి అనా మీ ఉద్దేశం?
ఎస్. అసలు ప్రేమ అంటే ఏంటో మీ యూత్కి తెలుసా?
సరే చెప్పండి, మీకు తెలుసా?
చెప్తాను. ఎందుకు తెలీదు?
సరే చెప్పండి.
శుభ్రంగా తెలుసు. అసలు ప్రేమ అంటే ఏంటంటే ఎదుటి వ్యక్తిని, అది ప్రేమ అంటే ఓన్లీ అమ్మాయి అబ్బాయిల మధ్య ప్రేమ కాదు. ఇప్పుడు నాకు తల్లిదండ్రుల మధ్య, ఇప్పుడు నేనున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ఇష్టపడతాను. ఇష్టపడడం అంటే లవ్వేనా? ఇన్ఫాక్చుయేషన్ అది. అసలు ప్రేమ అంటే అర్థం ఏంటి? ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఏదైనా చేయగలిగేది. ఇప్పుడు నేను నా ఫ్రెండ్ ఉన్నామనుకోండి, మీరు మీ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, అది మగ ఆడ మధ్య అక్కర్లేదే. ఒక చే ఒక చోట పనిచేసే ఎంప్లాయీస్ మధ్యనే ఉండొచ్చు.
కానీ నేను అడిగే క్వశ్చన్ మీకు కరెక్ట్గా అర్థం కావట్లేదు.
నాకు అర్థమయ్యింది.
లేదు, అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇష్టపడి valentinesday సెలబ్రేట్ చేసుకుంటున్నారు, then what's the problem with you?
అసలు అదే నేను అడుగుతున్నాను, ఇష్టం అంటే ఏ రకంగా అబ్బాయిని ఇష్టపడ్డారు ఈ అమ్మాయి?
ఏ ఏ రకంగానైనా మేబీ నెక్స్ట్ ఇయర్లో పెళ్లి చేసుకోవచ్చు, ఆ నెక్స్ట్ టూ ఇయర్స్లో పెళ్లి చేసుకోవచ్చు.
తర్వాత పెళ్లి చేసుకుంటారని గ్యారంటీ ఉందా? అసలు నిన్ను కానీ ఆ అబ్బాయిని నువ్వు కానీ, అంటే నువ్వంటే నువ్వు కాదు, యూత్ సంగతి చెప్తున్నాను. ఒక అమ్మాయిని ఒక అబ్బాయి కానీ, ఒక అబ్బాయిని ఒక అమ్మాయి కానీ ఏం చూసి ఇష్టపడుతున్నారు?
అది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్ కదా, మీరు చెప్ప ఇప్పుడు ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
It's not పర్సనల్ కదా, ఇది పర్సనల్ కాదు, మన సొసైటీలో ఉన్నాము.
ఇప్పుడు మీకు సొసైటీలో అలా ఉండడం ఇష్టం లేదు, అంతేనా?
తప్పు అంటున్నాను, ఇష్టం కాదు తప్పు.
తప్పు, అదే ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడే కదా తప్పు అనే వర్డ్ వచ్చేది.
ఇష్టం వేరు, తప్పు వేరు. ఇష్టం అంటే అది పర్సనల్ అవుతుంది, తప్పు అంటే సో సమాజాన్ని రిప్రజెంట్ చేసే పని తప్పు, సమాజం యాక్సెప్ట్ చెయ్యని పనిని తప్పు అంటాము.
ఇప్పుడు ఒక పర్సన్ నచ్చినప్పుడు valentinesday సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ సెలబ్రేట్ చేసుకున్నప్పుడు ఇప్పుడు ఒకరు నచ్చితేనే కదా సెలబ్రేట్ చేసుకునేది, రోడ్డు మీద పోయే వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోరు కదా.
ఏ రకంగా నచ్చారు అదే అడుగుతున్నాను. మీ యూత్ పిల్లలకి
అదే అదే మా ఇష్టం. ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సెప్షన్ ఉంటుంది. ఒక్కొక్కరికి జాబ్ కావాలి, ఒకరికి రిచ్ మ్యాన్ కావాలి, ఒకరు ప్రేమగా చూసుకోవాలి.
ఆ!
ఎవరి ఒపీనియన్ బట్టి వాళ్ళు చేంజ్ అవుతూ ఉంటారు. నాకు ఇలాంటి వాళ్ళే కావాలి అని.
కరెక్టే.
అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు they lead their life కదా.
అదే ఏమి చూసారు?
Then
యాస్ ఏ పేరెంట్‌గా మాకు కూడా కొన్ని ఉంటాయి కదా!
అవును.
మా పిల్లలు తప్పుదారి పట్టకూడదు.
అవును.
ఎయిదర్ బాయ్ అయినా, గర్ల్ అయినా.
అయితే ఇప్పుడు యాజ్ ఎ పేరెంట్గా మీరు మాట్లాడినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఎవరిని ఇష్టపడవచ్చు, వాళ్ళు valentinesday సెలబ్రేట్ చేసుకోవచ్చు అండ్ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరెందుకు వ్యాలంటైన్స్ డేకి ఎందుకు వ్యతిరేకం?
సెలబ్రేషన్స్ మితిమీరిపోతున్నాయమ్మా. సెలబ్రేషన్స్ ఆ!
ఎంతమంది చెప్పండి, ఎంత పర్సంటేజ్ valentinesday సెలబ్రేషన్స్ మితి మీరుతున్నాయి?
ఆ! మీ మీ తరహాలోకి, మీ దాంట్లోకి పరకాయ ప్రవేశం చేసి చెప్తాను. అయితే ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఇష్టపడ్డారు. ఇష్టపడ్డం తప్పు కాదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇష్టపడ్డం తప్పు కాదు. ఆ ఇష్టాన్ని మితిమీరి ప్రదర్శించడము, నలుగురిలో ప్రదర్శించడము, తల్లిదండ్రులకు, మీ బంధువులకు అపకీర్తి తెచ్చేటట్టు పలానా వారి అమ్మాయి, పలానా వారి అబ్బాయి అని నలుగురిలో మీ తల్లిదండ్రుల పరువు పోనంత వరకు తప్పు కాదు. నౌ ఎ డేస్ ఏం చేస్తున్నారు? ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఎలా అంటే అంటే బయట కూడా అది ప్రదర్శించవలసిన అవసరం లేదు.
అంటే అంటే ఒకటి చెప్తాను వినండి, మేబీ ఈ వచ్చే న్యూస్ల వల్ల, రాంగ్ రూమర్స్ వల్ల, ఎందుకంటే ఈ మధ్య న్యూస్ ఛానల్స్ కూడా ఇష్టం వచ్చినట్లు వేస్తున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
అయితే మ్యాక్సిమం మన ఇండియాలో, భారతదేశంలో, అదే మన తెలంగాణలో అందరు పద్ధతిగానే ఉంటారు. ఎవరో ఒక్కరిద్దరు అలా చేస్తే ఆ ఒక్కటి రెండు న్యూస్లనే పది రకాలుగా వేస్తారు.
హ్మ్. హ్మ్.
మేబీ అలా వేయడం వల్ల మీకు అలా అనిపించిందేమో, కానీ మ్యాక్సిమం ఉన్నంత వరకు అందరు బాగానే ఉంటారు.
లేదు.
ఇప్పుడు ఎవరు బాగాలేకపోతే ఎందుకంటే సొసైటీ ఇలా ఉంది.
సొసైటీ ఎలా ఉంది? మీరు ఒకవైపు కోణం నుంచే చూస్తున్నారు. మేము మా ఏజ్‌కి అన్ని కోణాల నుంచి చూస్తున్నాము. అసలు ఈ వాలంటైన్ అనేవాడు ఎవడమ్మా? క్రీస్తు శకము రెండు వందల డెబ్బై సంవత్సరంలో అప్పటికి ఎవరూ పుట్టలేదు. కొన్ని తరాలు కూడా పుట్టలేదు. పోనీ అమ్మమ్మల తరపుల వాళ్ళు వీళ్ళు ఊళ్ళో వచ్చారా అంటే ఆ జనరేషన్ కూడా లేదు. దట్టు పోనీ అతను మన భారతీయుడా అంటే మన భారతీయుడు కాదు. ఎక్కడో ఉన్న అతన్ని చచ్చిపోయిన దినాన్ని మనము ఈ రోజు ఇంత ఇదిగా సెలబ్రేట్ చేసుకోవాల్సినంత అవసరం ఏముంటుంది చెప్పండి?
మీకు తెలుసా యూఎస్లో బోనాలు కూడా జరుగుతాయి, మీకు తెలుసా?
ఆ! కరెక్టే. మంచి లైన్‌లోకొచ్చావు. అంటే బోనాలకి, దీనికి నువ్వు కంపేర్ చేసావు. కరెక్ట్. రష్యాలో కూడా కృష్ణుడిని పూజిస్తున్నారు.
అవును మరి.
ఆ! అంటే అది పద్ధతి వేరు.
అంటే ఆహా, పద్ధతి పద్ధతి కోసం కాదు, కల్చర్ గురించి.
ఇక్కడ పద్ధతి మితిమీరిపోతోంది. హ్మ్.
అది వాళ్ళ కల్చర్, ఇది మన culture. To adapt culture is not a mistake, right?
కరెక్టే. అడాప్ట్ కల్చర్‌లోనే తప్పటడుగులు వేస్తున్నారు. పబ్ కల్చర్ మనకి లేదు. చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకునే కల్చర్ మనకి లేదు. మన భారతదేశంలో పుట్టాము. సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాం మనము. మన ఇంట్లో అమ్మమ్మలు చిరిగిపోయిన బట్ట ఉందంటే దాన్ని కుట్టు వేసుకోమనేవారు మధ్యతరగతి వాళ్ళైతే. అదే కొంచెం హైఫై అన్న వాళ్ళు చింపి పారేసేవాళ్ళు. అంతేగాని మోకాళ్ళ చిప్పలు కనబడేటట్టు, కాళ్ళు కనబడేటట్టు చిరిగిపోయిన ప్యాంట్లు ఈ రోజు వేసుకు తిరుగుతున్నారు.
సో ఇప్పుడు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అలానే ఉన్నారంటారా?
చిరిగిపోయిన హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నాను. అది హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరూ ఉండరు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అలానే ఉన్నారా? మరి ఎవరు ఉన్నప్పుడు సరే ఎంత పర్సెంట్ ఉండొచ్చు?
హండ్రెడ్ పర్సెంట్ కాదు, యూత్ పాడైపోతుందమ్మా.
ఎంత పర్సెంట్ ఉండొచ్చు మీరు చెప్పండి.
ఫార్టీ పర్సెంట్ ఉన్నారు.
సరే ఫార్టీ పర్సెంట్ ఉన్నారు. ఆ ఫార్టీ పర్సెంట్స్ కోసం ఈ సిక్స్టీ పర్సెంట్ని కూడా మీరు ఇంక్లూడ్ చేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు ఇలా మాట్లాడడం వల్ల ఆ సిక్స్టీ పర్సెంట్ కూడా మేబీ మారచ్చేమో ఫార్టీ పర్సెంట్ లాగా.
మారిపోతారు, ఆల్రెడీ మారిపోయారు. ఎలాగో చెప్తాను. మీరు ఫార్టీ పర్సెంట్ని బట్టి మిగతా వాళ్ళని కూడా మీరు అంచనా వేస్తున్నారు అన్నారు. మనకి పాలు తోడుకోవడానికి ఇంత మజ్జిగ చాలు కదా, అలాగే చెడిపోవడానికి ఫార్టీ పర్సెంట్ చాలదా? ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు. మనకి మొదట్లో జీరో పర్సెంట్తో మొదలైంది, ఇప్పుడు ఫార్టీ వరకు పాకింది.
ఎందు ఎందుకు దీన్ని రాంగ్ ఉద్దేశంలోనే చూడాలి? ఇప్పుడు ఒకటి, ఇప్పుడు మనం ఒకరిని ఇష్టపడ్డాము, వాళ్ళ మీద ప్రేమ చూపించాలి అనుకుంటున్నాము.
రాంగ్గా ప్రదర్శిస్తున్నారు కాబట్టి.
సమాజంలో అందరు ఎవరేమనుకుంటారు, ఏం చేస్తారో ఏంటి అని ప్రపంచం అందరి గురించి మాట్లాడాలా అనుకోవాలా, థింక్ చేయాలా, లేకపోతే మనం ఇష్టపడే వాళ్ళ కోసం థింక్ చేయాలా?
లేదు, ఇష్టపడే వాళ్ళ కోసం ఇష్టపడినట్టు చేయండి. ఇప్పుడు మీ అమ్మమ్మ నాన్న మీద ప్రేమ చూపిస్తున్నారు, అది పబ్లిసిటీ చేస్తున్నారా?
అవును అవును చేస్తున్నాం కదా.
చే ఎక్కడ చేస్తున్నారు? పక్కవాడికే తెలియట్లేదు, ఇంట్లో ఉన్న అన్నదమ్ములకే తెలియలేదు తెలియట్లేదు మా అమ్మ మీద ప్రేమ ఉంది.
ఇప్పుడు ఇప్పుడు నేను మా ఇప్పుడు మా అమ్మ మా అమ్మకి నేను ఫోన్ కొనిచ్చాను అంటే ప్రేమ ఉన్నట్టే కదా.
అలా గుప్తంగా చెయ్యండి. బాహాటంగా అమ్మకి రోడ్డు మీద తీసుకెళ్ళి అమ్మా నీకు నేను ఫోన్ కొనిస్తున్నాను, అమ్మా నీకు నేను పట్టు చీర కొనిచ్చాను అని ఎక్కడైనా ఎవరైనా చెప్తున్నారా?
ఎందుకంటే అమ్మ ఇంట్లోనే ఉంటుంది, ఇంటికి వెళ్ళాక వేయచ్చు.
కరెక్టే.
బట్ వ్యాలంటైన్ ఇంట్లో ఉండరు కదా.
ఆ మీరు నచ్చిన అబ్బాయి కూడా అక్కర్లేదు. వ్యాలంటైన్ అనేది మీరు క్రియేట్ చేసుకున్నారు, అది పబ్లిసిటీ చెయ్యాలి అని పార్కుల వెంట, పుట్టలంట, చెట్లంట మీరు తిరుగుతున్నారు.
అదే అదే అండి చెప్తున్నాను, ఆ పర్సెంట్ ఆ చెట్లెనక పుట్టలెనక తిరిగేది ఇంతే మంది. మరి బట్ దాన్ని మీరు ఎక్స్టెండ్ చేసి ఫార్టీ పర్సెంట్ ఇలానే ఉన్నారని ఎట్లా కంక్లూడ్ చేస్తారు?
ఫార్టీ పర్సెంట్ ఉన్నారు, రిమైనింగ్ అంటే పర్సంటేజ్ తక్కువ ఉన్నారు. మరి ఎక్కువగా అయితే ఇదివరకు జీరో నుంచి మొదలైతేనే కదా మనకి ఫార్టీ పర్సెంట్ దాకా వచ్చింది.
మరి ఇప్పుడు మీరు మాట్లాడే మాటల వల్లనే వాళ్ళు మారిపోతే ఒక మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చినట్టు?
ఈ valentinesday అనేది విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తోంది.
ఇంకా నేను మాట్లాడనండి.
మేడం, మీరు మాట్లాడే మాటలు చాలా యూత్ని చాలా కించపరిచేలా ఉన్నాయి. ఇప్పుడు ఆ అమ్మాయి బాధపడి వెళ్ళిపోయింది, మేము దాన్ని చూస్తున్నాం ఈ డిస్కషన్. అంటే మీరు ఏమంటున్నారు అసలు? దీన్ని మన కల్చర్ కాదా ఇది, ఇండియన్ కల్చర్ కాదా అంటున్నారా, లేకపోతే మన యూత్ చేసుకోకూడదు అనుకుంటున్నారా మీరు?
రెండు నేను అనుకోవట్లేదు.
ఓకే
ఇది ఫస్ట్ మన కల్చర్ కాదు.
ఓకే
ఇందాక అమ్మాయి అన్నట్టు వేరే విదేశాలలో బోనాలు జరుపుకుంటున్నారు అన్నారు.
అవును.
ఎందుకు జరుపుకుంటున్నారు? బోనాలు అనేది ఒక పవిత్రమైన పండగ కాబట్టి వాళ్ళను కూడా ఆకర్షించి ఒక సాంప్రదాయ పద్ధతిలో జరుపుకుంటున్నారు కాబట్టి అది అప్రిసియేషన్ చేయవలసిందే.
ఎస్.
కానీ ఇది వేరే వాళ్ళది అసలు అర్థం పర్థం లేదు, అది మనకి అడాప్ట్ అవ్వదు. లవ్ని ప్రేరేపించడము, లవ్ని విచ్చలవిడితనాన్నిగా చూపించడము, ఎక్కడ పడితే అక్కడ యూత్ పా అంటే యూత్ మీరు ఇంకొక తరానికి మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు మెసేజ్ అంటే ఇలాగే మిమ్మల్నే ఫాలో అవ్వమనా?
అంటే love చేయడం తప్ప అంటారా, లేకపోతే ఇక
ప్రదర్శించే విధానం తప్పు అంటున్నాను. లవ్వుని ఎప్పుడు ఎవ్వరూ అనరు. దాన్ని ఇంగ్లీష్లో love అంటున్నారు, తెలుగులో ప్రేమ. కృష్ణుడు నేర్పిందే ప్రేమతత్వము, సాయిబాబా చెప్పిందే ప్రేమతత్వము.
అవును.
ఏ మనిషి చెప్పినా ప్రేమతత్వాన్ని చెప్తారే తప్ప ప్రేమను తప్పు అని అనరు. కానీ దాన్ని ప్రదర్శించే విధానం తప్పు. దాన్ని పబ్లిసి అంటే మీ తరాల వాళ్ళకి, మీ తర్వాత తరాల వాళ్ళకి, మీ పేరెంట్స్కి తలవంపులు తీసుకురాని పరిస్థితుల్లో మాత్రమే మీరు జరుపుకోండి. నేను ఎగైనెస్ట్ కాదు, ప్రేమకి ఎగైనెస్ట్ కాదు, లేదు అంటే ఇది తప్పు, మీరు చేసే పద్ధతి కాదు, మీరు జరుపుకోవద్దు అనటం లేదు. కానీ జరిపే విధానం తప్పు అంటున్నాను. చిన్న ఉదాహరణ చెప్తాను. దీపావళి ఉంది, దీపావళి పండగ జరుపుకోవద్దు అని ఎవరు అనరు.
అవును.
కానీ మన టపాస్కాయలు తీసుకెళ్ళి పక్కవాడి మీద వేస్తే అది సమంజసమేనా?
తప్పది.
మరి మీ ఇంట్లో మీరు జరుపుకోవాలి, కానీ మన ఇంట్లో నిప్పురవ్వ తీసుకెళ్ళి పక్కవాడి మీద జరపడం అనేది ఎవరు చెప్పలేదు కదా. మీ ఆనందానికి మరొకటి బలి అవ్వడం తప్పు కాదు కదా.
అవును.
ఇక్కడ మీ ఆనందానికి మీరు ఇన్ఫాక్చుయేషన్లో ఉన్నారు, అది నిజమైన ప్రేమ తెలీదు, లేదంటే కరెక్ట్గా అంటే మీరు తప్పుదారి పడుతున్నారా తెలియని పరిస్థితి. అంటే సోషల్ మీడియా వల్ల కావచ్చు, లేదా సినిమాల వల్ల కావచ్చు, మీరుండే సరౌండింగ్స్ వల్ల కూడా మా ఇన్ఫాక్చుయేషన్ని ప్రేమ అనుకుని ప్రలోభపడుతున్నారు. కానీ సరే పోనీ మీ దారిలోకే నేను వస్తాను, అది నిజమైనది, అతని కోసం మీరు, మీకోసము ఆమె అన్నట్టుగా ఎవరైనా ఉంటున్నారా? అలా ఎంతమంది ఉంటున్నారు? ఇందాక నన్ను రేషియో అడిగింది ఆ అమ్మాయి.
అవును.
ఇప్పుడు మీరు ఎంతమంది love మ్యారేజెస్ సక్సెస్ అవుతున్నాయి? ఆ మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పటికీ మేము చెప్తాము, కొంత అంటే పెద్దవాళ్ళ పెళ్ళిళ్ళు నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు ఉన్నాయి.
ఉంటుంది.
మరి ఇలాగ love మ్యారేజ్ల్లో సక్సెస్ అయిన పెళ్ళిళ్ళు ఎన్ని ఉన్నాయి? అసలు పెళ్లి దాకా వచ్చేవి ఎన్ని ఉన్నాయి? ఎంత రేషియో చెప్పగలుగుతారు?
అదే.
ఇటువంటి అనవసరమైన విపరీతమైన కల్చర్ని అడాప్ట్ చేసుకుని పాడైపోతున్నారు. పాశ్చాత్య కల్చర్ని మన కల్చర్ వాళ్ళు తీసుకుంటున్నారు అంటే మనలో బాగుంది కాబట్టి మన కల్చర్ని వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు.
అదే.
వాళ్ళ కల్చర్ బాగోలేదు కాబట్టి మనం దాన్ని తీసుకోకూడదు. మనది సనాతన ధర్మమైన భారతీయ సంస్కృతి. డివర్స్ అనేవి ఇదివరకు ఉన్నాయా? ఇప్పుడు ఎందుకు డివర్స్లు ఎక్కువైపోతున్నాయి?
లేవు.
ప్రతి ఇంట్లోనూ ఒకళ్ళో ఇద్దరో ముగ్గురో డివర్స్ అయిపోతున్నారు. మా భర్త అంటే భార్యకు పట్టలేదు, భార్య అంటే భర్తకు పట్టలేదు. ఎందుకు ఆ పడనితనం వచ్చింది అంటే లేట్ మ్యారేజెస్ చేసుకోవడము, love మ్యారేజ్ విఫలాలు అవ్వడము. అసలు love మ్యారేజ్ అనేది అండర్స్టాండింగ్ ఎక్కడ ఉంటుందమ్మా? ఒక మనిషికి ఇంకొక మనిషి ఎప్పటికీ జీవితాంతం అర్థం కాడు.
అవును.
మరి ఆ అర్థం కాని దాన్ని మీరు love అని పేరు పెట్టి ఇష్టానుసారంగా మీరు పది మంది పరువు తీయడమే కదా. పది మంది అంటే మీ తల్లిదండ్రులు, మిగతా వాళ్ళకి అనవసరం. మిమ్మల్ని కనిపించిన తల్లిదండ్రులు పరువు తీస్తున్నారు కదా. మరి అది మీ యూత్కి మీరు నెక్స్ట్ మెసేజ్ ఏమిస్తున్నట్టుగా?
మదర్స్ డే జరుపుకుంటారు, ఫాదర్స్ డే జరుపుకుంటారు, ఇంకా చాలా డేస్ ఉన్నాయి. ఇవన్నీ జరుపుకోగా ఇప్పుడు valentinesday జరుపుకుంటే వచ్చిన నష్టం ఏంటి మీకు?
ఈ డే అంటే అర్థం తెలుగులో తెలుసా? దినము అని అర్థము. ఇంగ్లీష్లో స్టైల్గా ఉంటుంది డే అని, కానీ తెలుగులోకి వస్తే మన తెలుగు భాష చెప్పుకుందాము, ఇంగ్లీష్ వాడి భాష పక్కన పెడదాం. తెలుగు డే అంటే దాని అర్థం ఏంటి? దినము అని అర్థం కదా. అంటే దినము అని మనం ఎప్పుడు మాట్లాడతాం నాన్న
తెలుగులో అంటే అది దినం అంటే కర్మ అని యా అవును.
కదా? అంటే మనకి తెలుసు దినము అంటే చెడుకి మాట్లాడతాము అని తెలుసు. అసలు ఈ ఈ దినాలు ఎందుకు జరుపుకోవాలి?
సార్ మరి ఫాదర్స్ డే అని కూడా అంటారు కదా.
అమ్మ దినము అసలు ఇంగ్లీష్లో మాట్లాడద్దు మనం. డే డే అనేది ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. తోటీల డే, టై దర్జీల డే, వాడి డే, వీడి డే, అన్ని డేలు పెట్టేశారు.
మరి ప్రేమికుల రోజు అంటాం, ప్రాబ్లం లేదు కదా.
ఇదివరకు అనండి ప్రేమికుల రోజు విన వినండి, ప్రేమికుల రోజు వేరు, ప్రేమికుల దినం వేరు, అదేంటి తల్లి దినం వేరు.
మరి ప్రేమికుల రోజు అయినా అదైనా ఒకటే కదా! ఆ!
అంటే దినము అంటే దాని అర్థము చెడు అని అర్థము. దీనికోసం ప్రత్యేకంగా మనం ఏమీ అక్కర్లేదు, ఇదివరకు లేవు ఇవి. గత ఇరవై ఏళ్ళకి పదిహేను ఏళ్ళకి క్రితం చూసుకుంటే ఈ ప్రత్యేకమైన డేలు ఏమీ లేవు. అమ్మ బర్త్డే అప్పుడు, నాన్న బర్త్డే అప్పుడు, అంటే పుట్టినరోజు అప్పుడు మనం వాళ్ళని గౌరవించడము. ఏదో మన చదువుకున్న వాళ్ళైతే హ్యాపీ బర్త్డే అమ్మ, పుట్టినరోజు హ్యాపీ బర్త్డే అని కూడా లేదు అసలు, అమ్మ పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మ అని చెప్పడము, అయితే ఆ రోజు ఏదైనా తీపి చేయడము పెట్టడము, ఇట్లాంటివి ఉన్నాయి తప్ప ఒక్కొక్కడికి ఒక్కొక్క డే ఇలాగనేది ఎక్కడా లేదు. ఇది ఒక వైరస్ లాగా, ఒక కలుపు మొక్కలాగా వచ్చేసింది ఈ డేలు అనేది. అదే పాటిస్తూ ఉన్నారు. సరే, మీ చెప్పిన పద్ధతిలోనే Mother's Day, Father's Day, Sisters Day, Brothers Day, Daughters Day, Sunday, ఇలాగ అన్ని డేలు ఉన్నాయి. అందరికీ దినాలు పెట్టేద్దాము. అయితే ఈ ప్రేమికుల రోజుకు కూడా మీరు ఆ రోజుని దినంగా ఎందుకు అనుకోవాలి? ఆ రోజే వ్యక్తపరచాలా? వ్యక్తపరిచే మార్గాలు చాలా ఉన్నాయి కదా. మీ భాగస్వామిని మీరు ఎంచుకోవాలి అంటే నాకు ఈ అబ్బాయి నచ్చాడు, లేదా నాకు ఈ అమ్మాయి నచ్చింది, ఓకేనా, బాబు నాకు మీరు నచ్చారు, అయ్యా బాబు ఏదో వాళ్ళ పేరు చెప్తారు, మీరు మీ మనసు నా మనసు కలిసింది, మీరు మాకు నచ్చారు, మా పెద్దవాళ్ళతో మాట్లాడుకుందాం అని చెప్పి ఆ పెద్దవాళ్ళకి పరిచయం చేయొచ్చు కదా.
పెద్దవాళ్ళకి ఎప్పుడు పరిచయం చేస్తారు. ఫైనల్‌గా పరిచయం చేస్తారు కదా మేడం. ఒప్పుకోకుంటే మ్యారేజ్ చేసుకోవడం జరుగుతుంది.
మరి ఒప్పుకుంటే ఒప్పుకుంటే మ్యారేజ్ చేస్తారు, ఒప్పుకోకపోతే అప్పుడు ఏం చేస్తారు?
పరిచయం చేస్తారు కదా! ఒప్పు ఆ! ఒప్పుకోకుంటే ఒప్పించడానికి ప్రయత్నం చేస్తారు.
అది కాకపోతే
లేదు అంటే మ్యారేజ్ చేసుకోవడం. ఇప్పుడు మన మన రాజ్యాంగం చెప్తుంది కదా మేడం, ఎయిటీన్ ఇయర్స్ మేజర్ అయితే తన ఇష్టమైన పర్సన్‌ని చూస్ చేసుకొని పెళ్లి చేసుకోవచ్చని.
కరెక్టే, ఆ అవకాశం ఇచ్చింది, స్వేచ్ఛ ఇచ్చింది.
హ్మ్. ఇచ్చింది.
ఆ స్వేచ్ఛ వల్ల నిలబడింది ఎవరు? మ్యారేజ్ ఫెయిల్ అయిపోగానే ఓ బాటిల్ పట్టేసుకోవడం, ఒక హ్యాంగ్ వేసుకోవడం, వెళ్ళిపోవడమే సూసైడ్. ఇదివరకు అయితే చక్కగా నోట్లు రాసి పెట్టేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. ఒక లైవ్లో వీడియో కెమెరా పెట్టేస్తున్నారు, నేను సూసైడ్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీ మెథడ్లు వచ్చేసాయి. గట్టిగా నిలబడిన వాళ్ళు ఎవరు? మ్యారేజ్ చేసుకోండి, లేదా love చేయండి. నేను లవ్కు వ్యతిరేకం కాదు, love చేయండి. ఆ అమ్మాయో అబ్బాయో నచ్చలేదు, ఎందుకు చచ్చిపోతున్నారు?
ఓకే.
చావకుండా బతకండి.
చనిపోవడం తప్పే. అంటే అందరూ కాదు కదా మేడం. కొంతమంది ఎక్కడో ఒక దగ్గర.
మనం కొంతమందిని తీసుకుందాము, అది కూడా ఎందుకు ఉండాలి?
ఇప్పుడు యాహ్! కొంతమంది మీరన్
ఆ ఇది కూడా ఎందుకు ఉండాలి? ఓకే, love ఫెయిల్ అయ్యింది, బ్రేకప్ డేలు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారమ్మా? దాన్ని కూడా అసలు హ్యాపీగా ఆనందంగా చేస్తున్నారు.
యాహ్!
నువ్వు కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి, అదేదో సినిమాలోని ఒరే ఒకళ్ళు కాదురా వంద మంది రండిరా అన్నట్టుగాను, వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే అది ప్రేమ అంటారా? అది ప్రేమ కాదు కదా.
అంటే దీంట్లో ఒక సెవెన్ డేస్ ఉంటాయి madam. First propose day, ఆహ్, chocolate day, hug day, teddy day అంటే వాళ్ళు ఎక్స్‌ప్రెస్ చేస్తూ ఉంటారు.
అవును అవును.
తర్వాత ప్రామిస్ డే అంటే, అంటే నమ్మకం కలిగించి న నేను లైఫ్ లాంగ్ నీకు తోడుంటాను అని చెప్పేసి చే హ్మ్.
హగ్ ఇచ్చేసుకుంటే నమ్మకం వచ్చేస్తుందా? హగ్ ఇస్తే నమ్మకం వస్తుందా? పైత్యం ప్రకోపిస్తుందా?
అంటే హగ్గులు, ఈ ప్రామిస్‌లు ఇవన్నీ చేయకుంటే నమ్మకం ఏర్పడిద్దా మేడం? పేరెంట్స్ చూపించిన వాళ్ళని చేసుకుంటే వస్తుందా?
అసలు ఈ డేలు ఎందుకమ్మా? హగ్ డే అన్నారు, హగ్ ఇచ్చేస్తారు, తర్వాత కిస్సు డే, కిస్ ఇచ్చేస్తారు. ఇంకా అన్ని డేలు అయిపోయిన తర్వాత ఇంక పెళ్ళెందుకు? అవసరమేముంది కదా. అవి ఏవి గోప్యంగా ఉంచాలో అది ఆ గోప్యతను వదిలేసి పబ్లిక్గా చేసేసి అన్ని డేలు ప్రామిసులు, టెడ్డీలు, హగ్గులు, కిస్సులు అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక పువ్వు ఇచ్చేసో లేదా ఒక బంగారం రింగ్ ఇచ్చేసో లేదంటే ఏదో ఒక బొమ్మ ఇచ్చేసో చెప్పేస్తారు, బాగానే ఉంది. కానీ అది సక్సెస్ అవుతుందా? ఇవన్నీ గోప్యత నాన్న. కిస్సులు, హగ్గులు, ఈ బొగ్గులు ఇవన్నీ ఏంటంటే పెళ్ళైన తర్వాత చేసేవి, పెళ్ళికి ముందు చేసేవి కాదు.
మేడం ఒకటి యూత్ మేడం, యూత్ అంటే మ్యారేజ్ అయిన తర్వాత, settle అయిన తర్వాత ఎవరి లైఫ్ స్టైల్లో వాళ్ళు బిజీగా ఉంటారు.
ఆ యూత్ అంటే what is the special of youth నాన్న?
అప్పుడు సరదాగా తిరగడానికి టైం ఉండదు, సెటిల్ అవ్వాలి.
అలానే ముందు కానిచ్చేస్తారా అన్నీని?
మేడం ఏమైపోతాయి?
అన్నీ ముందు అయిపోతాయా?
ఏం సరదాగా తిరుగుతుంటారు, ఎక్స్ప్రెస్ చేస్తుంటారు.
మరి ఆ సరదాని వికటిస్తే మీ లైఫ్లో ఏమవుతాయి? ఆ సరదాలు వికటిస్తే పెళ్ళికి ముందు, ఇప్పుడు బా నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మా తపన మా బాధ మీకు అర్థం కావట్లేదు. యూత్ యూత్ అంటున్నారు. యూత్ అంటే ఏంటి? మీరు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ప్రేమలోనే కొట్టుకుపోయి దానికి విఫలమైపోతే ఇవేవో చిన్న చిన్న బాటిల్స్ పట్టేసుకుని హ్యాంగులు వేసేసుకుని చచ్చిపోవడాలు కాదు. మీరు దేశాన్ని నడిపించడానికి పుట్టారు కదా, మీరు దేశాన్ని నడిపించాలి. మా తరం అయిపోయింది, మీరు దేశాన్ని నడిపించాలి. మీరే ఇలాగా పెడదావని పట్టేసి ఆ అమ్మాయి కాదందనో ఆ అబ్బాయి కాదన్నాడనో చచ్చిపోతే ఇంకా జనరేషన్ ఏముంది? జనరేషన్ పాడైపోతుంది లేదు కదా. మరి మేము అనుభవించిన ఆ ముచ్చట్లన్నీ మీ మా తల్లిదండ్రులు మీ ద్వారా అనుభవించాలని కోరుకుంటున్నారు. ఎప్పుడైతే వాడు కాదన్నాడో లేకపోతే ఈ అమ్మాయి కాదందో మీరు చనిపోవడానికి వెళ్ళిపోతున్నారు కదా. ఆ సాహసాలు చేయకండి.
ఓకే
వద్దన్నా నో అన్నా నిలబడండి, ప్రేమించండి. వద్దన్నా నో అన్నా నిలబడే ధైర్యం ఉన్నప్పుడు మాత్రమే ప్రేమించే హక్కు ఉంటుంది.
ఓకే
పెళ్ళికి ముందు హగ్గులు బొగ్గులు కిస్సులు గిస్సులు వద్దు. అది ఏంటంటే ఒక రకమైన, అంటే మనకి చెప్పాలి అంటే ఆధ్యాత్మిక పరంగా చెప్పాలి అంటే అది మీకు మీ యూత్కి అది అక్కర్లేదు. అయితే ఏంటంటే ఇవి ఎవరితో చెయ్యాలో, అర్ధేచ కామేచ మోక్షేచ నాతిచరామి అన్న భార్యతోనే, ఈ భర్తతోనే చెయ్యాలి. అవి అప్పుడే బాగుంటుంది. ఇంకా చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మీరు ప్రేమించేసుకున్నారు, హగ్గులు కిస్సులు గిస్సులు బుస్సులు అన్నీ ఇచ్చేశారు. తర్వాత మీకు మీకు వేరే వాళ్ళతో వీళ్ళకి వేరే వాళ్ళతో పెళ్ళిళ్ళు అవుతాయి. అప్పుడు ఇవన్నీ తిరగతోడుకుని కాపురాలు కలహాలం చేసుకుంటారా? నువ్వు వాడితో ఇచ్చేసావు కదా, నువ్వు దాంతో ఇచ్చేసావు కదా, ఇంకా నా దగ్గర ఉంది. First kiss first hug always better అంటారు కదా. మరి మరి ఫస్ట్ కిస్ ఆల్రెడీ ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేస్తున్నప్పుడు నాకు నచ్చలేదు, బ్రేకప్ అయిపోయింది, మరి వాళ్ళతో కిస్ అయిపోయింది, వాళ్ళతో బ్రేకప్ అయిపోయింది, మళ్ళా మన భర్తతోనూ మన భార్యతోనూ ఇచ్చేది ఫస్ట్ కిస్ ఎలా అవుతుంది, ఫస్ట్ హగ్ ఎలా అవుతుంది? అంటే మీరు మోసం చేసుకున్నట్టే కదా. మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోండి, మీకు ఆ హక్కు ఉంది. కానీ చట్టం ఎంతవరకు ఇచ్చింది? దాన్ని ఉపయోగించుకోమని ఇచ్చింది. పే పేరెంట్స్ మీకు స్వేచ్ఛనిచ్చారు. ఆ స్వేచ్ఛని పెడదావో పెట్టమని ఇవ్వలేదు. మీ మీద నమ్మకంతో మీ పేరెంట్స్ మీకు స్వేచ్ఛనిచ్చారు. ఆ స్వేచ్ఛని దుర్వినియోగం చేస్తే నష్టపోయేది ఎవరు? ముందు యూత్ నష్టపోతుంది, తర్వాత మిమ్మల్ని చూసుకుని పేరెంట్స్ నష్టపోతారు. కాబట్టి నేటి యూత్కి నేను చెప్పేది ఏంటంటే ప్రేమించండి, తప్పు కాదు. సెలెక్ట్ చేసుకోవడంలో తప్పు. తీరా మనం షాపుకి వెళ్ళి ఒక బట్ట కొనుక్కుని ఇంటికి వచ్చిన తర్వాత అరే చిరిగిపోయిందే అంటే షాపు వాడిని తిడతామా, మనని మనం తిట్టుకోవాలా?
ఎందుకని? నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు తప్పు, చిరిగిపోయిన బట్ట మడతల్లో పెట్టి తెచ్చేసుకున్నాము అంటే అక్కడ నమ్మకం ఎవరి మీద నమ్మకము? షాపు వాడి మీద నమ్మకము. ఆ నమ్మకాన్ని మనం ఇంటికి వచ్చి చూసిన తర్వాత తిరిగి అడగలేము. వాడు ఏమంటాడు, నువ్వు ముందే చూసుకోవాలి కదమ్మా, నా తప్పేం కాదు, నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత చింపుకున్నావేమో, నో రిటర్న్ అంటారు. లైఫ్ కూడా నో రిటర్న్, ఒకేసారి వస్తుంది.
ఓకే మేడం, చాలా బాగానే చెప్పారు. ఇదంతా చెప్తుంటే బాగానే అనిపిస్తుంది. కానీ మరి ఇప్పుడున్న యువత ఇవి అసలే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, ఇవాళ ప్రామిస్ డే. సరే వీళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది నాకు తెలియదు. సరే, thank you madam, thank you so much for coming.
Thank you మా. మళ్ళా మళ్ళా చెప్పేది ఏంటంటే యూత్ ఆలోచించండి, మీరే రేపటి భారతదేశానికి భవిష్యత్తుకి రాబోయే జనరేషన్కి పునాది. మీరు జాగ్రత్తగా ఉండండి, సమాజాన్ని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళండి.